హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Meesho నుంచి కొన్ని జ్యువెలరీ ఐటమ్స్ అయితే తెప్పించాను. కలెక్షన్ వచ్చేసి సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్కి అయితే మనం gold ear rings, gold jewelleries ఏమీ తీసుకోలేం కదా. సో మనకి అన్నిటికన్నా బెస్ట్ ఆప్షన్ అయితే నేను ఇదే అని చెప్తాను. నాకైతే చాలా యూజ్ఫుల్ అనిపించాయి. మీతో కూడా షేర్ చేసుకుంటాను. దీనికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి షేర్ చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? ఒక్కొక్కటిగా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా మీకు బ్యాక్ కెమెరా పెట్టి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా లాస్ట్లో క్లారిటీగా చూపిస్తాను. అన్నీ చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా వన్ బై వన్. ఫస్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, నేను ఇవి సెట్ ఆఫ్ సిక్స్ పేర్స్ అయితే వచ్చాయి. చాలా బాగున్నాయి క్వాలిటీ వచ్చేసి. మీకు చూపిస్తాను నేను ఇట్లా ఇలా అన్నమాట. చాలా బాగున్నాయి. ఇవి మనం రింగ్ టైప్లో ఇలా పెట్టేసుకొని ప్రెస్ చేసుకోవడమేనమాట. నేను మీకు క్లారిటీగా కూడా చూపిస్తాను. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి నాకు వచ్చేసి ninety nine or one nought five అలానే పడింది కాస్ట్ వచ్చేసి. ఈ సిక్స్ పేర్స్ వచ్చేసి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి ఇప్పుడు ట్రెండ్ అయింది కదా ఫ్రెండ్స్, పెద్ద సెలబ్రిటీస్ వీళ్ళంతా కూడా ఇవే ఎక్కువ వాడుతున్నారు కదా, స్టడ్స్ టైప్లో ఇయర్ రింగ్స్ వచ్చేసి అవి తీసుకున్నాను. ఇవి చూడండి ఎంత బాగున్నాయో కదా, నాకైతే భలే నచ్చాయి. చాలా క్యూట్ ఉన్నాయి అన్నమాట. మీకు తెలుస్తుందో లేదో, నా ఫేస్ కూడా లుక్ చూడండి, ఇవి పెట్టుకోగానే చేంజ్ అయింది కదా కలెక్షను. ఇది కూడా నాకు చాలా బాగుంది, స్ట్రాంగ్గానే అనిపించాయి ఈ ఒక పేరు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఇయర్ రింగ్సే చూపిస్తున్నాను మీతో. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనకి కాంబో అనమాట, టూ కాంబోలో. ఇవి కూడా అంతే, జస్ట్ నాకు అన్నీ చాలా రీజనబుల్ ప్రైస్లోనే పడ్డాయి. కరెక్ట్ ప్రైసెస్ అయితే గుర్తులేవు, ఇవన్నీ ఒక్కసారి ఆర్డర్ చేశాను అందుకని. ఇవి ఒక పెయిర్ అనమాట, బటర్ హాఫ్ బటర్ఫ్లైలో వచ్చాయి. మనకి బ్యాక్ సైడ్ కూడా మంచిగా ఇవి వచ్చాయన్నమాట. ఇంకొక పెయిర్ వచ్చేసి ఈ టైప్లో తీసుకున్నాను. బాగున్నాయి ఫ్రెండ్స్ కలెక్షన్ అయితే మాత్రం. వచ్చేసి ఇదైతే తీసుకున్నాను. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా ఇన్విజిబుల్ చైన్స్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. ఇది కూడా మనకి just one fifty or one sixty రేంజ్లోనే వచ్చింది అనమాట. నేను మీకు క్లారిటీగా అక్కడ పిక్ యాడ్ చేస్తాను, బ్యాక్ కెమెరా పెట్టి ప్రతి ఒక్కటి షేర్ చేస్తాను. చాలా రీజనబుల్ అనే చెప్పుకోవాలి. మనం ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలా ప్రైసెస్ చెప్తున్నారు కదా, అసలు ఎంత లేదు. క్వాలిటీ వైజ్ బాగుంది, ప్రైస్ వైజ్ బాగుంది. మనకి ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా నేను కాంబోలోనే తీసుకున్నాను ear rings. Set of three అయితే వచ్చాయి, త్రీ పైర్స్. ఫస్ట్ పైర్ వచ్చేసి ఇది రోజ్ గోల్డ్లో వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ పైర్ వచ్చేసి ఇలా అన్నమాట.
థర్డ్ పెయిర్ వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. ఇవి కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. నేను తీసుకున్న ప్రతి ఒక్కటి నాకైతే మంచిగానే వచ్చాయి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడు ఏమి ఆర్డర్ చేసినా ఏదో ఒకటి రాంగ్గా రావడం కానీ లేదా క్వాలిటీ బాగోకపోవడం కానీ జరుగుతుంది. ఈసారి ప్రతి ఒక్కటి చాలా బాగా వచ్చాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఇవన్నీ వెస్ట్రన్ వేర్కి చాలా ఇవన్నమాట ఫ్రెండ్స్. చూసారా, నాకైతే చాలా నచ్చాయి. ఇప్పుడు మీకు క్లారిటీ కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఇవి బాగున్నాయి. క్వాలిటీ వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా మనకి రబ్బర్ది కాకుండా ఇదైతే ఇచ్చారు, బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి తీసుకున్నాను బ్రాస్లెట్స్. ఇవి కూడా మంచి మంచి కార్టూన్ షేప్స్తో ఒక్కొక్కటి ఒక్కోలా అయితే వచ్చాయి, ఫ్లవర్ షేప్ అలా. ఇవి కూడా రియల్ మనకి అసలు నాకు ఇవి అన్ చూడండి, మీకు చూపిస్తాను వీడియోలో తెలుస్తుందో లేదో, షైన్ కానీ అలా అన్నీ కూడా మంచి క్వాలిటీతో చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచి క్వాలిటీ వస్తుంది అని చెప్పి. నాకు ప్రతి ఒక్క ఐటెం నేను హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయ్యాను అనమాట. అంత బాగున్నాయి. మీరు చూస్తే తెలుస్తుంది అనుకుంటాను ప్రతి ఒక్కటి ఎంత ఎలా ఉంది ఏంటనేది కూడా. బాగున్నాయి ఇవి కూడా. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రము మన డిస్క్రిప్షన్లో ప్రతి ఒక్క లింక్ అయితే షేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి హిప్ బెల్ట్ తీసుకున్నాను. ఇది కూడా బాగుంది సింపుల్గా. ఇది హండ్రెడ్ అలా అయితే పడింది అంతే జస్ట్. ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఈ ఐటమ్ అనమాట. నెక్స్ట్ అండ్ లాస్ట్ ఐటమ్ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకసారి బాక్స్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇది అంతా చూసి అసలు మీరు ఇది ఏం ఐటమ్, ఎంత కాస్ట్ పడింది అనుకుంటున్నారు కదా. ఐటమ్ మనకి సూపర్ అంటే సూపర్ ఉంది. కాస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మిమ్మల్ని నేను ఎందుకు ఊరేయడం చెప్పండి, చూపించేస్తాను. బ్రాస్లెట్ తీసుకున్నాను, డైమండ్ బ్రాస్లెట్. ఎంత బాగుంది కదా, రియల్ డైమండ్ కూడా దాన్ని తాడేలాగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా బాగా అనిపించింది. ఒకసారి చూడండి, ఇది నేను చూపిస్తాను మీకు క్లారిటీగా కూడా. ఒకసారి డిజైన్ అయితే చూడండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇలా అయితే ఉంది. మనకి దీనికి ఇచ్చిన హుక్ సిస్టమ్ కూడా గోల్డ్కి ఇస్తారు కదా, సేమ్ అలానే ఇచ్చారనమాట. బాగుంది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చినట్లయితే చూడండి.
హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. మీ అందరికీ క్లారిటీగానే చూపించాను అనుకుంటున్నాను. ఇంకా బ్యాక్ కెమెరా పెట్టి కూడా ఇక్కడ క్లారిటీగా చూపిస్తున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చి తీసుకోవాలి అనుకుంటే ఏ డౌటు పడద్దు. నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. బాగోకపోతే బాగోలేదని చెప్తాను. అసలు వీడియో కూడా చేయడానికి నేను ఇష్టపడను, ఎందుకంటే అది బాగాలేనిది చూపించాలనుకోవట్లేదు. లేదు మనీ వేస్ట్ అవుతారు ఇలాంటివి ఆర్డర్ పెట్టుకొని. కొన్నిటికి రేటింగ్ ఉంటాయి కానీ క్వాలిటీ చూస్తే బాగోదు కదా. అలాంటివి ఏంటంటే వీడియో అప్లోడ్ చేసి మీతో క్లారిటీగా షేర్ చేసుకుంటాను. ఇది తీసుకోవద్దు అని చెప్పి, బాగలేదు అని చెప్పి, మీకు మనీ సేవ్ అవుతాయి కదా అనే ఉద్దేశంతో అనమాట. నాకైతే ఈ కలెక్షన్ అంతా బాగుంది, సూపర్ అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Bye friends.